శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా చందనోత్సవం జరిపించారు భక్తులు. గ్రామంలో గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి తెప్పోత్సవాన్ని తిలకించి తరించారు.
గురు పౌర్ణమి సందర్భంగా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. గ్రామంలో కొలువు తీరనున్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి అర్చకులు వేకువజాము నుంచి చందనోత్సవాన్ని నిర్వహించారు. వివిధ రకాల సుగంధాలతో చందన లేపనాలతో స్వామివారిని అభిషేకించారు. మేలు జాతి పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది కర్పూర హారతులను సమర్పించారు. సాయంత్రం గ్రామంలో ఏర్పాటు చేసిన గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేసి స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. రాత్రి కోనేటి రాముడికి తెప్పోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి జరిగిన పూజా కార్యక్రమాలతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఆలయ కమిటీ సభ్యులు కంకిపాటి జమీలు, మేఘాదుల సత్యనారాయణ, పోతుల రమేష్, దండెం రామకృష్ణ, పెదపూడి ఈశ్వర్రావు, రామకట్ కట్ పీసెస్ రమణ, దాసరి దివానం, గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మా అమ్మా జాగ్రత్త జాగ్రత్త. ఇలా వెళ్ళిపోతా.
బాగా బాగా
ఏమ్మా దేదీపు?
షార్ట్ కట్ వెళ్ళిపోతుంది.
మీరు దేవుడితో రావాలి కదా, షార్ట్ కట్లో వచ్చేస్తున్నారు. ఉండండి, ఇలా ఉండండి ఒకసారి, అక్కడ ఉండండి. లాస్ట్లో మిమ్మల్ని కలుస్తాను కదా. దేదీపు, దేదీపు ఇలా రా, అక్కడ ఉండు.